హాయ్ అండి, హలో అండి, నమస్తే అండి అందరికి. మీరందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ కవిత KETHIREDDY VLOGS. ఈ రోజు మనం తెలంగాణస్పెషల్ అల్లం వెల్లుల్లి మామిడికాయ పచ్చడి అండి. అమ్మ చేతి పచ్చడి ఎలా ఉంటుందో అక్క చేతి పచ్చడి కూడా అలాగే ఉంటదండి. మా ఇంట్లో అమ్మ ఎలాగో పెడుతుందో సేమ్ యాజ్ is taste అక్క కూడా అలానే పెడుతుందండి. ఈ రోజు మనం అక్కతో కొత్త మామిడికాయ పచ్చడి అల్లం వెల్లుల్లితో తెలంగాణస్పెషల్ అండి. మనం తెలంగాణ వాళ్ళం ఎక్కువ అల్లం వెల్లుల్లి మామిడికాయ పచ్చడినే తింటామండి. మనము ఆవకాయ అనేది చాలా తక్కువ అండి, మన తెలంగాణలో ఎక్కువ అల్లం వెల్లుల్లితోనే తింటామండి. నాకు తెలిసినంత వరకు చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో కూడా, అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కానీ నానమ్మ వాళ్ళ ఇంట్లో కానీ మా ఇంట్లో ఎక్కడైనా కూడా ఈ అల్లం వెల్లుల్లి పచ్చడినే పెట్టేవాళ్ళండి చిన్నప్పటి నుంచి కూడా. ఒకసారి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. అలాగే ఈరోజు గెస్ట్ మా అక్క వచ్చారండి, తనని మీకు ఇంట్రడ్యూస్ చేస్తా అండి.
నమస్తే అండి, నా పేరు విజయ.
బుజ్జి అంటాము, ఆమెకి ఒక మూడు నాలుగు పేర్లు ఉన్నాయండి. విజయ, బుజ్జి, జయలక్ష్మి అంటాము ఆమెని. ఎవరికి నచ్చింది వాళ్ళు పిలుస్తారు మా ఫ్యామిలీ మొత్తంలో. ఆ ఇంకోటి ఏంటి అంటే తను ఇంటర్ దాకా కూడా అసలు ఈమె ఎవరో కూడా మాకు తెలియదండి మా ఫ్యామిలీలో, నాకు గాని మా తమ్ముడికి గాని. ఆగు ఆ తను చెప్పనీయట్లేదండి, వద్దంట. కాకపోతే తను ఇంటర్ వరకు మా మేనమామ గారి ఇంట్లోనే చదువుకుందండి. తను చనిపోవడంతో మా దగ్గరికి వచ్చారు. ఆ మేము జాబ్ రీత్యా నాన్నగారు మేము ఖమ్మంలో ఉండేవాళ్ళం. తను ఇంటర్ లో మా దగ్గరకు వచ్చిందండి. అంటే అప్పటికి మేము సిక్స్త్ అట్లున్నామా, ఈ డిగ్రీలో వచ్చినామా?
ఇంటర్లో కాదు, డిగ్రీ.
తను డిగ్రీలో మా దగ్గరకు వచ్చింది. మేము సిక్స్త్ ఉన్నామా? ఆ మేము సిక్స్త్ అట్లా ఉన్నామండి. నేను సిక్స్త్, తమ్ముడు ఫిఫ్త్.
అంతే.
తమ్ముడు ఫిఫ్త్. అప్పుడు అక్క అనేది మా మా అక్క అనేది తెలుసండి. అంతకుముందు ఈమె ఎవరు అంటే మా మేనమామ వాళ్ళ కూతురే అనుకునేది. ఈమెను కూడా వాళ్ళకి ముగ్గురు కూతుర్లు, వాళ్ళతో పాటు కూడా ఈమెను కూడా సేమ్ అలానే అనుకునేదండి. తర్వాతనే మా దగ్గరికి డిగ్రీలో మా దగ్గరకు వచ్చింది ఖమ్మంకి. డిగ్రీ ఖమ్మంలో చేసింది తను.
Men's college.
Women's college, degree women's college. ఇప్పుడు ఈరోజు పచ్చడి అండి, అక్కతో మనం అల్లం వెల్లుల్లి పచ్చడి మామిడికాయతో ఎలా చేద్దాం అనేది అక్క చూపిస్తుందండి, చేద్దామండి మనం. ఓకే అండి, మనకి మామిడికాయ పచ్చడికి అల్లం వెల్లుల్లి పచ్చడికి ఎంతెంత క్వాంటిటీ కావాలనేది అక్క చెప్తారండి, విందాం. ఏ
దీనికి కావాల్సిన పదార్థాలు కారము టూ కేజెస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం కేజీ, వెల్లుల్లి కేజీ, ఆవపిండి పావు కేజీ,
ఓకే, ఓకే, ఓకే,
ఉప్పు వన్ కేజీ, పోపు దినుసులు ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, పసుపు, ఎల్లిపాయలు,
వన్ కేజీ, ఎండుమిర్చి, ఎల్లిపాయలు అండ్ ఇవి
దీన్ని ఏమంటారు, జీడీలు.
జీడి నూనెలో ఫ్రై చేసి పెట్టాం.
జీడీలు వేసుకుంటే కొంచెము పచ్చడ మంచిగా ఉంటుంది, నిల్వ ఉంటుందని జీడీలు కొన్ని వేసుకుంటాం కంపల్సరీ. ఇంకంతే.
Oil
Oil two K Gs groundnut oil, పల్లి నూనె, శైలాస్ కిచెన్ కారపొడి టూ కేజెస్.
టూ కేజెస్. ఓకే అండి, ఫస్ట్ ఆయిల్ పోపు చేసుకొని పెట్టుకుందామండి. మనము తులసి గోల్డ్ వాళ్ళది పల్లి ఆయిల్ వాడుతున్నా అండి నేను, టూ కేజెస్. ఏం చేయాలక్క ఫస్ట్ ఆయిల్?
ఫస్ట్ స్టవ్ ముట్టించుకోవాలి, తర్వాత గిన్నె పెట్టుకోవాలి, ఆయిల్ పోసుకోవాలి,
ఓకే ఓకే అవన్నీ చేసినాము. నెక్స్ట్ ఇప్పుడు ఆయిల్.
ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ మీరు మిల్లు దగ్గర నుంచి అయినా పోసుకోవచ్చు, ప్యాకెట్ అయినా పోసుకోవచ్చు, గానుగ నూనె అయినా పోసుకోవచ్చు, ఏ నూనె అయినా పోసుకోవచ్చు.
ఓకే
కాకపోతే గ్రౌండ్ నట్ ఆయిల్ వేసుకోవాలి, చట్నీలలోకి అదే బాగుంటుంది.
అక్క టూ కేజెస్ పోస్తావా? కొంచెం ముక్కలకి పట్టించాలి కదా ఆయిల్. అసలు మనం ఎన్ని ముక్కలు ఎన్ని కాయలు తెచ్చామనేది దాంట్లో మెన్షన్ చేయలే, ఏం లేదు.
ఆయిల్ చేయలేదు. అవును,
ఇరవై ఐదు కాయలు తెచ్చామండి, మేము ట్వంటీ త్రీ కాయలు ముక్కలు కొట్టి పెట్టినామండి.
కేజీ సేరు కా కేజీ కారానికి పది కాయలు వేయాలండి కంపల్సరీ. సోను
ఓకే అండి, ఈ ఆయిల్ ప్యాకెట్స్ ఉన్నాయి కదండి, టూ ప్యాకెట్స్ పోసామండి దీంట్లో. మళ్ళీ ఒక పావు కేజీ అట్లా కొంచెం ముక్కలకి పట్టిస్తామండి. కాయలు వచ్చేసి ఈ సైజ్ కాయలు అండి, కేజీకి కేజీ కారానికి పది కాయలు పడతాయండి మనకి.
పది కాయలు కే కేజీ కారానికి పది కాయలు పడతాయి.
ఇప్పుడు ఇవి ఒక ట్వంటీ త్రీ కాయలు కొట్టి పెట్టుకున్నామండి నేను. ఒకటి వచ్చేసి పన్నెండు రూపాయలు చెప్పిరండి, మనకి పది రూపాయలకి ఇచ్చారండి ఒక్కొక్క కాయ.
టెన్ రూపీస్. ఏ పికిల్కైనా సరే గ్రౌండ్ నట్ ఆయిలే వాడాలండి, వేరే ఆయిల్ మంచిగా టేస్ట్ ఉండదు. ఈ ఆయిల్ అయితేనే టేస్ట్ బాగుంటుంది.
ఓకే అండి, నేను ఇప్పుడు మీకు ఇందాక శనగలు చెప్పడం మర్చిపోయండి. మంచి శనగలు ఇవి కూడా ఒక పావు కేజీ అండి. అంటే నూనెలో కానీ నానబెట్టడం అట్లా ఏం చేయమండి, ఇవి పచ్చడ కలిపేటప్పుడు మాత్రమే ఆ కారానికి పట్టించేసి వేసేస్తామండి మనం, అంతే.
కారానికి పట్టించడం.
ఇవి మంచి దాంట్లో ఆయిల్లో అంతా ఊరిన తర్వాత చాలా బాగుంటదండి, చాలా మంచిది కూడా శనగలు.
ఆయిల్ కాగిందండి, పోపులో జీలకర్ర,
ఎంత జీలకర్ర. ఓకే,
ఆవాలు,
మెంతులు
మెంతులు
మెంతులు ఎక్కువ వేస్తారు అక్క అమ్మ.
మెంతులు ఇందులో పోపు దినుసులో మిరప గింజలు వేసుకుంటే బాగుంటది.
మెయిన్ పచ్చడికి మిరప గింజలే చాలా బాగుంటదండి.
ఉమ్.
మిరప గింజలు కంపల్సరీ మనం చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ఆ మిరప గింజలు కంపల్సరీ వేసేవాళ్ళండి మన ఇంట్లో అయితే. ఆయిల్లో మనము పోపు గింజలు అవన్నీ వేసేసాం కదా, ఆయిల్ బాగా మరిగిందండి. స్టవ్ బంద్ చేసేసి మనము అసలు పచ్చి నూనె అనేది వాడమండి. పోపు అనేది కంపల్సరీ మనం కొంచెం ముక్కలకి మాత్రమే కొంచెం పట్టిస్తాం తప్ప మిగతా తెలంగాణ స్పెషల్ మనం ఏంటి అంటే ఖచ్చితంగా నూనె పోపుతోటే మామిడికాయ పచ్చడి కానీ ఏ పచ్చడి అయినా మనం పోపు చేస్తామండి.
తెలంగాణ స్పెషల్
పచ్చడి మాత్రం ఆయిల్
కొంచెం చల్లారిన తర్వాత ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఉడికించాలండి దాంట్లో.
అక్క ఎల్లిపాయలు ఎప్పుడు వేసుకోవాలి?
ఎల్లిపాయలు కారంలోనే.
కారంలోనేనా? ఇందులో ఏం అవసరం లేదా?
ఇందులో అవసరం లేదు.
ఓకే, ఇంగు వేస్తావా?
ఏమో ఇందులో ఏమయ్యాం కదా, వెయ్యం.
మనమైతే వేయం కదా. ఓకే సరే అండి, స్టవ్ బంద్ చేస్తున్నా. ఇది ఆయిల్ చల్లారినాక కలుపుదాము, మిగతా ప్రాసెస్ చూద్దాం మనం ఈలోపు. అక్క ఏం చేయాలి నెక్స్ట్?
నెక్స్ట్ ప్రాసెస్ ఆవపొడి ముక్కలకు పట్టించాలి.
అంటే అమ్మ అమ్మమ్మ వాళ్ళు ఫస్ట్ కెళ్ళి కూడా ఈ ఆవు పొడే పట్టించేది కదా ఆయిల్ కంటే కూడా మన ఇంట్లో.
ఆయిల్ కంటే ఎక్కువ ఆవ పొడి పట్టించేది.
ఓకే,
మేము చిన్నప్పుడు అయితే ఎప్పుడు మామిడికాయ పచ్చడి పెడతారా, ఎప్పుడు అందులో అన్నం కలుపుకొని తినాలా, లాస్ట్ తీసాని ఎదురు చూస్తూ ఉండేది.
ఇంకా దానికంటే హైలైట్ ఏంటంటే అంగడికి వెళ్ళేది ప్రతి మామిడికాయ పచ్చడి సీజన్ లో అంగడికి అంటే మా దగ్గర హాలియా గాని దేవరకొండ, మల్లేపల్లి ఈ మూడు ప్లేసెస్ కి వెళ్ళేది.
దేవరకొండ,
పొద్దున్న వెళ్ళేది తాత వాళ్ళు, ఆ మనకి ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ కి అట్లా వచ్చేవాళ్ళు.
అప్పట్లో కారం గిన్నెలు లేవు కాబట్టి రోట్లో దంచి పెట్టుకొని వాళ్ళు వచ్చే వరకు కారం కొట్టి పెట్టుకునే వాళ్ళు, ఆ ఇది ఆవాల పొడి అన్ని విసిరి పెట్టుకునే వాళ్ళు, జీలకర్ర మెంతుల పొడి అన్ని చేసి పెట్టుకొని వాళ్ళు తెచ్చిన తర్వాత మన సండే రోజు అంగడి వెళ్ళి వచ్చిన తర్వాత సంతకి మండే రోజు మొత్తం కలిపి పెట్టుకునేది.
అన్ని ఇసిరే వాళ్ళు, జీలకర్ర మెంతుల పొడి
వాళ్ళు ఎప్పుడు కాయలు కొడతారా, పండు కాయలు దొరుకుతాయా అని మేము ఎప్పుడు ఎదురు చూస్తూ ఉండే వాళ్ళము.
అవును,
ఎప్పుడు వాళ్ళు ముక్కలు పండు ముక్కలు ఇస్తారా తిందామా అన్నట్టు ఉండేది.
కెమెరాకి చూడు.
ఆ అట్లా చేసేది. ఎప్పుడు చట్నీ పెడతారా, ఎప్పుడు మళ్ళీ అందులో మొత్తం అన్నం కలిపి మాకు ముద్దలు పెడతారా అని వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళము.
అవును,
ఆ అట్లా మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం ఉండేది.
అందరు కలిసి వెళ్ళే వాళ్ళండి, చిన్న తాత వాళ్ళు తాత వాళ్ళు అందరు కలిసి వెళ్ళి తెచ్చేవాళ్ళు. పచ్చడికి మాత్రం బాగుండేది అసలు, అందరు ఒకేసారి పెట్టడం మంచిగా అనిపించేది అప్పట్లో. ఆ వాళ్ళు ఇంకా రావట్లేదని ఆ ముందుకెళ్ళి చూడడం, ఊరే రోడ్డు మీదకి వెళ్ళి ఎప్పుడు వస్తారా వాళ్ళు వస్తున్నారా లేదా అని ఊరు బయటకు వెళ్ళి చూస ఊరికి వెళ్ళేది చూసుకుంటూ వచ్చేవాళ్ళం అన్నట్టు.
ఊరు బయటకు వెళ్ళి
అసలు ఆ డేసే చాలా బాగుండేది, చాలా బాగుండేది.
అప్ప అప్పట్లో చిన్న పిల్లలప్పుడు ఊర్లో కోత మామిడికాయలు కూడా సైకిల్ మీద పెట్టుకొని అట్లా ఎడ్ల బండి మీద పెట్టుకొని తీసుకొని వచ్చేవాళ్ళు. ఆ అప్పట్లో మనీ ఇచ్చేవాళ్ళు కాదు అమ్మమ్మ తాతయ్య వాళ్ళు. ఆ
ఒడ్లు పోసి దొంగతనం అనుకునేది.
ఊర్లలో ఇనుప సామాను అలా వేసి ఐస్ క్రీమ్స్ సేమియా ఐస్ క్రీము, మామిడికాయలు అలా తీసుకొని కొనుక్కొని తినేవాళ్ళం.
పైకి చూడు, వాళ్ళు అట్లా కాదు, బావి దగ్గరకు పోయేది కదా, ఎవరు ఉండకపోయేదిగా. అప్పుడు ఏం చేసేది, వడ్లు అవే ఉండేది కదా, మనీకి ఇంత లేదు కదండి అప్పుడు. అవే పోసి పాల ఐస్ క్రీమ్ వచ్చేది, మామిడికాయ సేమియా ఐస్ క్రీమ్ అవే తినేవాళ్ళం బాగా.
సేమియా ఐస్ క్రీమ్.
హాలిడేస్లలో బాగా ఎంజాయ్ చేసేది. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈత కొట్టే వాళ్ళం, బాగా బాగా ఎంజాయ్ చేసేది.
ఉమ్, ఊర్లో బత్తాయి తోట ఉండేది, అక్కడికి వెళ్ళే వాళ్ళము. బత్తాయిలు కూడా బాగా తినేవాళ్ళము, అన్నీ చేసేవాళ్ళం చిన్నప్పుడు.
ఓకే, కలిపేసి ఆవు పొడి అండి పావు కేజీ. మనకి ఇరవై మూడు కాయలు అండి ఇవి. ఈ ఇరవై మూడు కాయలకి ఆవు పొడి కలిపేస్తుందండి. ఫస్ట్ మా ఇంట్లో ఫస్ట్ నుంచి కూడా ఇలానే ఆవు పొడి కలిపి పెడతారు,
కొంచెం ముక్క మెత్తబడకుండా
ఉండడానికి ఒక రీజన్ అంట అండి ఇది టిప్. ఆ ఇంకోటండి, మా ఇంట్లో మా మామగారు కూడా బాగా పెట్టేవాళ్ళండి పచ్చడి. ఆ ఈ రోజు ఆయన లోటు లేని లోటు తెలుస్తుందండి ఈ ప్రతిదీ పచ్చడ ప్రాసెస్ లో. ఆ అసలు చాలా చాలా బాగుండేది, చాలా టేస్ట్ ఉండేదండి తను పెట్టే పికిల్ కూడా. ఆ తనే స్వయంగా అంతా చేసి పెట్టేవాళ్ళండి పచ్చడి, ఎవరిని ముట్టుకొని ఇచ్చేది కాదు తను, చాలా బాగా పెట్టేది పచ్చడి మాత్రం.
మా
కొంచెం ఆయిల్ కూడా కలుపుతుందండి ముక్క గట్టిగా ఉండడం కోసం. అప్పట్లో అయితే అమ్మ అమ్మమ్మ వాళ్ళైతే ఆవు పొడి కలిపేవారంట. ఇప్పుడు ఇంకా అంత చేంజ్ వస్తుంది కదండి, కొంచెం మనం కూడా ఆయిల్ కలుపుదామని కలుపుతుందండి అక్క.
యుఎస్ లో మా మన్మడు ఉంటాడండి. తను మామిడికాయ అంటే చాలా ఇష్టము. మంచిగా కోసుకొని ఉప్పు కారం మనవడు మనవరాలు ఇద్దరు మన ఇండియాకి వచ్చి వెళ్ళారు. ఆ, ఉప్పు కారం పెట్టుకొని అక్కడ అక్కడ కాస్ట్ ఎక్కువనే అని చెప్పేసి ఇక్కడ తిని మంచిగా ఎంజాయ్ చేశారు ఇద్దరు మనవడు మనవరాలు.
బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. ఆల్రెడీ మన దాంట్లో గృహప్రవేశం వీడియో పెట్టాం కదండి వాళ్ళే.
మా వియప్రాలు వాళ్ళకి మా బత్తాయి తోట ఉంది, అందులో ఒక మామిడి చెట్టు ఉంది.
మామిడి చెట్లు కూడా.
ఆ కాయలు తీసుకొచ్చుకొని కోసుకొని రోజు ఉప్పు కారం పెట్టుకొని తిన్నారండి ఇక్కడ ఉన్న రోజులు.
నెక్స్ట్ జీలకర్ర మెంతులు కూడా.
జీలకర్ర మెంతులు
అమ్మ యాక్చువల్గా చెప్పాలంటే ఇంట్లో అమ్మ బాగా చేసేది ఫస్ట్కి వెళ్ళి కూడా మా ఇంట్లో. తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మా మామగారు బాగా చేసేది వంటలు, అలా అలవాటు అయినాయి. అక్క రెసిపీస్ కూడా బాగుంటాయండి. ఎగ్ అమ్మ ఇన్స్టెంట్ చేశారు కదా మనం శైలాస్ కిచెన్ లో ఇన్స్టెంట్ కోడిగుడ్డు అట్లు తనదే అండి అది. చిన్నప్పటి నుంచి మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా చేసేది. కాకపోతే అమ్మ వాళ్ళు, అమ్మమ్మ తాతమ్మ వాళ్ళు కూడా చిన్నప్పటి నుంచి కూడా అట్లు బాగా వేసేవాళ్ళు.
చేశారు కానీ అప్పట్లో ఎగ్ అవన్నీ కలపకపోయేది.
ఆ తర్వాత అక్క చేసేది అన్నట్టు ఎగ్గుతో.
ఆ అట్లు ఏమైనా పెళ్ళైనాక ఆ, పదహారు రోజుల పండగని చేసినప్పుడు ఆ బియ్యపిండి అట్లు పోసి పెట్టేవాళ్ళు. ఇంకా అట్లా అలవాటై టేస్టీ కోసము అందులో ఎగ్, పచ్చిమిర్చి అవన్నీ వేసి చేస్తున్నాం అన్నమాట.
ఎల్లిపాయలు వేస్తా. ఎల్లిపాయలు అండి ఇవి మనకి ఇష్టం అండి, మీకు ఎన్ని తినాలి అనుకుంటే అన్ని వేసుకోండి.
ఎన్ని వేసుకున్నా అవి పచ్చడి ఉన్న కొద్దీ ఊరుతా ఉంటే ఎల్లిపాయ తింటుంటే టేస్ట్ అని ఉంటుందండి, మంచిగా పుల్ల పుల్లగా.
మనం నెక్స్ట్ జీడీలు అండి, ఇవి మనం ఆయిల్లో ఫ్రై చేసి దీంట్లో కలిపేస్తున్నా అండి నేను. జీడీ కూడా ఊరితే చాలా బాగుంటదండి, చాలా టేస్ట్ ఉంటది జీడీ కూడా. అక్క పసుపు ఎంత
పసుపు పసుపు తగినంత.
సరిపోద్దా?
చాలు చాలు చాలు,
అంటే ఏమన్నా అవుతుందా ఎక్కువ వేస్తే?
ఏం కాదు కానీ తగినంత వేసుకో.
అసలు ఎప్పుడెప్పుడు పచ్చడి అవుతుందా, ఎప్పుడెప్పుడు తినాలా, ఎప్పుడెప్పుడు అనేది బాగా ఉందండి, నోరుతుంది పచ్చడి తినాలని. ఈసారి అసలు ఉత్తకు కూడా ఒక్కసారి కూడా పెట్టుకోలేదండి. ప్రతి ఇయర్ ఒక టూ త్రీ టైమ్స్ పెడతాం కానీ అసలు ఈసారి పెట్టలేదు. ఓకే అండి,
ఈ ఆయిల్ కొంచెం చల్లారిన తర్వాత ఇందులో వేసుకొని కొద్దిసేపు ఉంచాలండి.
ఇగోండి చుర్రు అంటుంది చూడండి. మనం ఇలా ఉన్నప్పుడు
మరీ హాట్గా ఉన్నప్పుడు వేసుకోకండి.
ఇగో కొంచెం పొంగులాగా వస్తుంది చూడండి మీరు ఆయిల్.
మరీ హాట్గా ఉన్నప్పుడు వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మాడిపోతుంది.
ఇది కేజీ అల్లం, కేజీ ఎల్లిపాయలు అండి, టూ కేజీస్ కారం, వన్ కేజీకి తక్కువ కొంచెం ఉప్పు అండి, పావు కేజీ.
ముప్పావు కేజీ ఉప్పు అండి. మీకు సరిపోనట్టు అనిపిస్తే ఇంకొంచెం వేసుకోండి. త్రీ డేస్ తర్వాత మళ్ళీ కలుపుతాం కదా, కలిపినప్పుడు చూసి రుచికి తగ్గట్టుగా మళ్ళీ వేసుకోండి.
ఇది మనకు ఆయిల్ ఇంకా మొత్తం చల్లారిన తర్వాత దీంట్లో కలుపుకోవాలండి. ఇప్పుడు కారం ఉప్పు అన్ని కలిపేసి పెట్టేస్తుంది అక్క. ఓకే, నెక్స్ట్ అక్క ఏం చేయాలి?
కారం
ఓకే, ఇది ఎంత డబ్బా అక్క? కేజీనా?
కేజీ కేజీ డబ్బా, రెండు కేజీలు కారం.
ఓకే.
ఇది రాళ్ళ ఉప్పు అండి.
మిక్సీకి
మిక్సీకి వేసుకొని ఎండకు ఎండలో పెట్టేసి మిక్సీ వేసి మిక్సీ పట్టి వేసిన ఉప్పు అండి ఇది. మనము ఈ ఉప్పు అయితే చాలా బాగుంటది, మంచిగా ఉంటదని ఇదే ఉప్పు యూజ్ చేస్తామండి ఎప్పుడు కూడా.
పచ్చళ్ళలో
రాళ్ళ ఉప్పే బాగుంటది, సముద్రపు ఉప్పు.
దీన్ని ముప్పావు కేజీ చేస్తున్నా అండి. ఎందుకంటే కారము లూజ్ లూజ్గా ఉంటుంది కాబట్టి, ఇది ఉప్పు కొంచెం బరువు ఉంటుంది కాబట్టి దాంతో సమానంగా వేస్తే సాల్ట్ ఎక్కువ అవుతుంది. ఒకవేళ త్రీ డేస్ తర్వాత కలిపి సరిపోకుంటే మళ్ళీ అప్పుడు వేసుకోవాలి.
ఓకే. అసలు ఆ పచ్చడి అలా కలుపుతుంటే ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అనిపిస్తుంది అక్క.
అంతేనా?
చిన్నగా ఉన్నప్పుడు కొట్లాడుకునేది పచ్చడి ఎప్పుడైతుంది ఎప్పుడైతుంది ఎప్పుడు తినాలి అనేది. రొట్టెలలో పెట్టుకొని రుద్దుకొని బాగా తినేది రొట్టె చిన్నగా ఉన్నప్పుడు. శనగలు అండి ఇవి, మంచి శనగలు. అవి అందులో పచ్చడిలో ఊరితే చాలా టేస్ట్ ఉంటాయండి, చాలా బాగుంటది కూడా. మనకి అల్లం ఆయిల్ అంతా చల్లారిందండి, దీంట్లోకి వేసి కలుపుకోవాలి.
కొంచెం
ఫస్ట్ కొంచెం వేస్తున్నా అండి.
కొంచెం కొంచెం
ఆయిల్ అనేది బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాతనే కలుపుకోవాలండి మనం.
ఏ చట్నీకైనా అంతే.
ఆ పచ్చడి చూస్తుంటే నోరు ఊరుతుందండి, ఎప్పుడు తినాలని ఉంటే వద్ది. అమ్మ చేతి పచ్చడి తర్వాత అక్క చేతి పచ్చడి టేస్ట్ చేద్దాం. ఓకే, అయిపోయింది అక్క.
అయిపోయిందండి పచ్చడి. త్రీ డేస్ అయిన తర్వాత ఇలా ఉత్తేసి పెట్టుకొని త్రీ డేస్ అయిన తర్వాత మళ్ళీ కలుపుకొని చూసి ఉప్పు సరిపోయిందా లేదా, సరిపోకుంటే ఉప్పు వేసుకొని జాడీలో పెట్టుకోవాలి.
ఓకే, అంతే. త్రీ డేస్ దాకా ఇలానే ఉంచుదామా?
త్రీ డేస్ దాకా ఇలానే ఉంచాలి. నూనె ఊరుతుంది. ఊరిన తర్వాత త్రీ డేస్ అయిన తర్వాత
నువ్వు అన్నం కలిపి పెట్టావా అక్క? తినొద్దా అమ్మ పెట్టినట్టు?
పెడతా, అన్నం కూడా కలిపి
ఏమో మరి పెడతా అంటలేవుగా అక్క.
పెడతా.
అక్క అన్నం కలిపి పెట్టవా అమ్మ పెట్టినట్టు? చిన్నప్పుడు అమ్మది గుర్తొస్తుంది అక్క ఈరోజు పచ్చడ చూస్తే.
అలాగే అలాగే కలిపి తిందాం అందరం.
ఆ ఆ అదే అంటున్నా అసలు.
సోనీ కెమెరామెన్ అందరం కలిసి కలుపుకొని తిందాం.
ఆ చిన్నప్పటి డేస్ తిందామా? ఓకే.
ఆ ఇంకా అసలు పచ్చడి చూస్తేనే నోరు ఊరుతుంది, ఎప్పుడు తినాలా అన్నట్టుంది అసలు.
ఓకే అండి.
ఇంకొకటి చెప్పాల్సింది ఏంటి అంటే శైలజ గారు శైలాస్ కిచెన్ కారం నిజంగా కూడా చాలా అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది. తను ఇంకోటి ఏంటి అంటే లేడీస్ కి చాలా మోటివేట్ చేస్తారండి. చాలా సందర్భాలలో నేను కలిసినప్పుడు ఏం చేయాలి ఏంటి అనే సందర్భంలో నాకు తను చెప్పేది ఏంటి అంటే మనం చేయడానికి చాలా ఉన్నాయి కవిత, మనం చేస్తే చాలు కానీ చాలా ఐడియాస్ ఉన్నాయి అనేవారు. తను ఏంటి అంటే జీలకర్ర ప్యాకెట్స్ ఒకటి, కారంది అయితే తను ఎప్పటి నుంచో చెప్తున్నారు, ధనియాల పొడి, మనకి యుఎస్ పికిల్స్ ఒకటి, ఆ తను చాలా చెప్పేవారండి. ఒక అమ్మలాగా, అమ్మ అయితే ఎలా చెప్తుందో మనం ఎలా చేసుకోవాలి అనేది తను కూడా అలానే చెప్తారండి. మనము తను చెప్పేది ప్రతిదీ కూడా మన మైండ్ లోకి వెళ్ళి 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 నాకు ఒక ఇన్స్పిరేషన్ లాగా వచ్చి నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేశాను అండి. ఇంకొకటి ఏంటి అంటే నేను తన ఛానల్లో ఒక సెవెన్ ఎపిసోడ్స్ చేసా అండి. నేను అమ్మ అమ్మమ్మతో అయితే ఏంటి నేను చేసిన మొత్తం కలిపి ఒక సెవెన్ ఎపిసోడ్స్ చేసా అండి. తను ఇచ్చిన ధైర్యం, తను ఇచ్చిన మోటివేషన్, ప్లస్ నాకు కెమెరా చూస్తే చాలా భయం అండి. నేను ట్వంటీ ఇయర్స్ బయట ఆర్గనైజేషన్ లో వర్క్ చేయబట్టి కానీ నేను కెమెరా వంక చూస్తే అసలు మాట్లాడలేనండి. తను ఇచ్చిన ఇన్స్పిరేషన్ తోటే మా పాప ఇన్స్పిరేషన్, మంజక్క, ఇంకా ఈ మిగతా ఫ్రెండ్స్ అందరూ ఇన్స్పిరేషన్ తో కూడా నేను చేసా అండి. మెయిన్ మాత్రం తను పాత్ర చాలా ఎక్కువ ఉందండి. నేను ఇలా అడుగులు వేయటం ముందుకు అనేది అయితే ఆ తనదే అండి. ఆ Shailaja, thank you. Shaila's kitchen అందరూ కూడా ఈ మిరప్పొడి వాడండి, కారం పొడి చాలా బాగుందండి. తను నేను అదే చెప్తున్నా కదండి, తను చెప్పే ప్రతిదీ కూడా తను మనకి లైఫ్ లో ఎక్కడో ఒక చోట చాలా ఉపయోగపడుతుందండి ఖచ్చితంగా కూడా మనకు లైఫ్ లో. అది ఇప్పుడు అర్థం కాకపోయినా కూడా ఎప్పుడో ఒకప్పుడైతే మనకు ఖచ్చితంగా అర్థం అవుతుందండి. ఆ thank you అండి. ఆ చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను ఈ రోజు ఇంత ధైర్యంగా మీ ముందుకు కెమెరా ముందుకు నేను వచ్చి ఇన్ని ఎపిసోడ్స్ చేసి నేను మీతో మాట్లాడగలుగుతున్నా అంటే ఖచ్చితంగా తన ఇన్స్పిరేషన్ అండి, తన వల్లనే అండి నేను. చాలా thank you అండి.
మా sister Shaila's kitchen YouTube channel పంపించిన దగ్గర నుండి మేము సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నాము. ఆమె తను మాట్లాడుతుంటేనే చాలా మంచిగా అనిపిస్తుంటుంది. తను పెట్టిన వీడియోస్ కానీ టిప్స్ కానీ కంపల్సరీ చూస్తాము. తను మాట్లాడే విధానం చాలా బాగుంటుంది.
తను తను రోజు ఏం చెప్తుందంటే తను మాట్లాడే విధానం తను చెప్తుంటేనే అది చేస్తుంటేనే తినాలనిపిస్తుంటది.
ఆ తినాలనిపిస్తుంటది కొంచెం.
ఆ చాలా
అలాగే మా చెల్లి కూడా తొందరలో అలానే మాట్లాడి మోటివిటీ ఆమంత ఇన్స్పిరేషన్ ఆమెను ఇన్స్పిరేషన్ తీసుకుంది కాబట్టి ఆమంత ఎత్తుకు ఎదగాలని కోరుకుంటున్నాను.
అది ఎట్లా అంటే తనకి నాకు అది జరగదులే, ఎందుకు అంటే తను లాగా నేను అంత మాట్లాడలేను కూడా.
ఏదో
వాస్తవం చెప్పాలంటే తను అంత ఇదిగా కూడా తను చాలా హ్యాపీ. నేనైతే నిజంగా ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నా అండి, చాలా హ్యాపీ అండి. Thank you అండి. అక్క పచ్చడి ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలని ఉంది అక్క, కొంచెం పెట్టొచ్చు కదా.
అక్క సూపర్ ఉంది అక్క. అమ్మ పెట్టిన పచ్చడి గుర్తొచ్చింది, చాలా బాగుంది.
Okay, thank you.
ఇంకోటి అండి, మా ఫ్రెండ్ కూడా పచ్చడి బాగా పెడుతుందండి. తను ఎప్పుడు కూడా తన చేత్తో కూడా పెట్టిస్తాను ప్రతి ఇయర్ పచ్చడి. ఈ ఇయర్ తను కొంచెం బిజీగా ఉంది, అందుకే రాలేదండి. అక్క వచ్చింది అనుకోకుండా, అక్కతో పెట్టియడం జరిగింది. అంటే అక్క కూడా బాగా పెడుతుంది, తను కూడా బాగా పెడుతుందండి. Thank you. నేను దీని ద్వారా తెలియజేసేది ఏంటి అంటే శైలాస్ కిచెన్ వాళ్ళకి చాలా ధన్యవాదాలు చెప్తున్నాండి, శైలజ గారికి. నేను చాలా హ్యాపీ, నేను ఇలా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడుతున్నా అంటే తన మోటివేట్తో అండి నేను. Thank you. Next రెసిపీతో కలుద్దామండి. Bye bye. అక్క చేతి మామిడికాయ పచ్చడి ఎలా చేసామో చూడండి. Thank you అండి. Bye bye. Next రెసిపీతో కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
బాయ్ అండి.
బాయ్.